ఓం నమ శివాయ నమః. జై కొండదేవత సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి. ఓం కొండదేవతాయ నమః. జై సారలమ్మాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్ష యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఈ సింహరాశి వాళ్ళకి ఏ విషయంలో కూడా రెండు విషయాల్లో ముందే ఉంటారు. ఎందుకంటే ఏ విషయమైనా కానీ యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి, బయట ఒకటి, నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా యథార్థంగా మాట్లాడతాం, ముఖం ముంగల మాట్లాడే మనస్తత్వం కలిగిన వాళ్ళు. మరి సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి మగా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక్క పాదం అనగా కలిస్తేనే సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఆదాయంలో పదకొండు, ఖర్చులో పదకొండు. అంటే ఎంత సంపాదిస్తావో అంత ఖర్చు అయిపోతుంది. దానికి దానికి ఒకే లెవెల్లో ఉంటుంది. ఖర్చుకి సంపాదనకి నువ్వు ఎంత సంపాదిస్తావో అంత ఖర్చు అయిపోతుంటుంది. నువ్వు సంపాదించినా సంపాదించకపోయినా అంతకు రెండంతలు ఖర్చు అనేది కనపడుతుంది. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. కొన్ని జాగ్రత్తలు మీరు పాటించని వెడల మీ మీద లేనిపోని సమస్యలు మీ మీద వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం చేసే మార్గాలు ఉన్నాయి. స్నేహితులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, అక్కచెల్లెలు కానీ, ఆడవాళ్ళు కానీ వాళ్ళ నుంచి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు మీ జాతకంలో కనబడుతున్నాయి. ఏదైనా ఏ కార్యక్రమైనా కానీ ఉండదు ఉన్నట్టుగా మీరు చెప్తుంటారు. కానీ మరి మీ మాట ఏ మాట చెప్పినా వాళ్ళు నమ్మకోకుండా మీకు చేతికాడికి వచ్చింది చేయిజారిపోవటం, నమ్మిన వాళ్ళ వల్ల మీకు విరోధాలు రావటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటిది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీకు రావు కేతువుల వలన చేయాల్సిన ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, రాజకీయంలో కానీ విద్యార్థులందరికీ కూడా ఈ ఈ మానసికమైన ఇబ్బందులతో ఆ భగవంతుడు దయ వలన దైవ కటాక్షం అనేది మీకు ఎక్కువగా ఉండాలి. అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మీరు పూజించినట్టుకైతే మీలో ఉండాల్సిన అష్ట కష్టాలు, దరిద్ర దోష నివారణ పోతుంది.
మైండ్ బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గము మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా మీ విషయాలని మీరు చేసే పనులని ఎవరు పడితే వాళ్ళకి షేర్ చేసుకోవద్దు. ఏ పనైనా కానీ అయిన తర్వాత చెప్పుకోవాలి, కానీ పని కాకముందు చెప్పుకున్నారనుకోండి దానివల్ల కొంత నష్టాలు కానీ ఇబ్బందులు కానీ లేనిపోయిన చికాకులు కానీ కొంత ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అది మీకు లేకోకుండా మీకు మనశ్శాంతిగా ఉండాలంటే మీకు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ విద్యలో కానీ విదేశాల ప్రయాణంలో కానీ మీకు కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా మీకు అంత అద్భుతమైన విజయం అనేది పెద్దగా లేదు. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా వరకు భార్యాభర్తలు కలుసుకొని ప్రశాంతంగా బతికవలసిన వాళ్ళు కూడా మధ్య వాళ్ళ మాట విని లేనిపోయిన చికాకులో కొన్ని కూర్చొని లేనిపోయిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురైపోయి మనశ్శాంతి లేకోకుండా చేయాలని చూస్తుంటారు జనాలు. ప్రజా ఏడుపు ఎక్కువగా ఉంది. కాబట్టి మీకు ప్రజల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మీరు ఏది చేసినా కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. ఏ ప్లాన్ అయినా ముందు ముందే ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత మీరు పబ్లిక్ చేసుకున్నా మీకు అన్ని విధానాలుగా విజయవంతం అయ్యే మార్గాలు మీకు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలకు ఒక అనుకూలంగా లేని దాని వలన మీకు కోర్టు సమస్యలు కానీ భూమి సమస్యల్లో కానీ కొత్త కొత్త మార్పులు కొన్ని చేంజెస్ కాబోతున్నాయి. మరి అవన్నీ మీకు కరెక్ట్గా కావాలంటే మీ పేరు బలంలో పూజా బలం చేస్తే తప్పకుండా నీ మీద నుంచి ఆ ప్రాబ్లం వెళ్ళిపోయి మీరు అనుకున్న పనులు కరెక్ట్గా సెట్ అయిపోతాయి. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ లక్ష్మీ కనకదుర్గ అమ్మవారిని మీరు పూజించాలి. ఆ అమ్మవారు కనకదుర్గ అమ్మవారిని పూజించినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది, మైండ్ మనసు బాగుంటుంది. వాళ్ళకి ఏ కార్యక్రమం చేసినా హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా చెబుతున్నాము. సర్వోజనా సుఖినో భవంతు.